Hello guys, good morning. So ఈరోజు వచ్చేసి ఫోర్కే లెగ్సామన్నమాట. సో ఎక్కడికి వెళ్తున్నాము అనేది మీకు వీడియో మొత్తం చూస్తే అయితే అర్థమైపోతుంది. సో నా అవుట్ఫిట్ ఎలా ఉందో కమెంట్ చేసేయండి. సో నాకు ఎక్కడికన్నా బయటకు వెళ్తున్నప్పుడు టెంపుల్కి అట్లా మ్యాక్సిమం శారీస్ కట్టుకుంటాను అనమాట. అండ్ నెక్స్ట్ ఇది నా చేప, అది నా చేపకి మేత. సో ఇట్లా మా తాత వాళ్ళు వచ్చినప్పుడు ఇస్తూ ఉంటారు, దాన్ని చేపలు వేస్తూ ఉంటాను. అండ్ సీమై జిగేల్ చెప్పులు అండ్ అంతే అనమాట. నెక్స్ట్ మమ్మీ బర్త్డే ఈరోజు. సో మమ్మీ బర్త్డే కాబట్టి కేక్ కట్ చేపించేసి సిక్స్ కల్లా స్టార్ట్ అయిపోయాము ఇంటి దగ్గర. సో అత్త, డాడీ, మమ్మీ, నేను, తాత, నాయనమ్మ, చెల్లి వెళ్ళిపోయాం. సో ఇది చిన్న తిరుపతి అనమాట. సో మధ్యలో మంచిగా తిన్నాము. అండ్ అలాగే నెక్స్ట్ చిన్న Tirupati. So every year six to six మంత్స్కి లేదా వన్ ఇయర్కి అట్లా వెళ్తూ ఉంటాము. సో కోనేరు వచ్చేసి అండ్ మా తాత వాళ్ళు వెళ్ళారు బయటికి. సో అందుకని మేము కోనేరు దగ్గరికి అలా చూసొద్దాము అని చెప్పేసి వెళ్ళాము, అత్త, నేను, మమ్మీ, డాడీ. సో అప్పటిదాకా ఎండ లేదు. నేను ఎప్పుడైతే ఫొటోస్ దిగుదామని అలా కూర్చున్నానో ఎండ అలా వచ్చేసింది అనమాట. సో అలా కొన్ని ఫొటోస్, వీడియోస్ తీసుకున్నాము. అండ్ లొకేషన్ చూస్తే అర్థమైపోతుంది కదా, చిన్న తిరుపతి వచ్చేసాము. సో చిన్న తిరుపతిలో ఇట్లా వీడియోస్, ఫొటోస్ అవన్నీ తీసుకొని ఆ తర్వాత కొంచెం సేపు ఆగిన తర్వాత పైకి వెళ్ళాము. సో చాలా రెనోవేషన్ చేశారనమాట టెంపుల్ అయితే. మా చిన్నప్పుడు ఒకలా ఉండేది, వన్ ఇయర్ వన్ ఇయర్ వెళ్ళే కొద్దీ వెళ్ళే కొద్దీ మారిపోతూనే ఉంటుంది. సో మీలో ఎంతమంది చిన్న తిరుపతి వెళ్తూ ఉంటారు అండ్ మీకు నచ్చిన స్పాట్ ఏది, సో ఇవన్నీ కమెంట్ చేయండి. సో నాకైతే చాలా ఇష్టం అన్నమాట టెంపుల్స్. సో వెళ్తూ ఉంటాము, దుర్గమ్మ గుడి కానివ్వండి, పెద్ద తిరుపతి, చిన్న తిరుపతి, కాకాని, పెనుగంచిప్రోలు ఇట్లా వెళ్తూ ఉంటాము. సో మీకు కూడా టెంపుల్స్ ఇష్టం అయితే కమెంట్ చేయండి కింద. అండ్ ఎంట్రీలో అనమాట ఇది వచ్చేసి. సో షాపింగ్ ఎంతమందికి ఇష్టం? మాకైతే చాలా ఇష్టం. నేను మా చెల్లి వెళ్ళేటప్పుడు చూస్తా వెళ్తాము, దాన్ని బట్టి వచ్చేటప్పుడు ఏ షాప్కి వెళ్ళిపోవాలి, ఏం కొనేయాలి అనేది ముందే డిసైడ్ చేసుకుంటాం అనమాట. మేమిద్దరం ఇటువంటి విషయాల్లో మాత్రం చాలా ప్రీ ప్లాన్డ్గా ఉంటాం, మిగతా విషయాల్లో గొడవ పడతాం కానీ. సో ఇంకా లోపలికి ఎంటర్ అయ్యేటప్పుడు చూడండి వెదర్ ఎంత కూల్గా ఉందో, చాలా బాగుంది. బట్ ఫోన్స్ లోపలికి అలౌ లేదు. సో బయట ఫోన్స్ పెట్టేసి వెళ్ళమన్నారు కాబట్టి ఫోన్ పెట్టేసి వెళ్ళాను. దర్శనం అయితే జస్ట్ టెన్ మినిట్స్ పట్టింది, చాలా ఈజీగా, అంటే నడవటమే అనమాట, ఎక్కడ ఆగలేదు, ఎంతమంది కూడా లేరు, చాలా ఈజీగా దర్శనం అయిపోయింది. సో ఇక్కడ వెంకటేశ్వర స్వామి గురించి చాలామందికి తెలిసే ఉంటుంది. సో నాకు అంటే మేము ఎక్కువ పూజించేది కానీ, మేము ఎక్కువ టెంపుల్స్కి వెళ్ళేది కానీ వెంకటేశ్వర స్వామి గుడే. సో ఇంకా దర్శనం అయిపోయింది, వచ్చేసాము. సో మధ్యాహ్నం డ్రెస్ చేంజ్ ఇంకా సమ్మర్ కాబట్టి. సో రెస్టారెంట్కి వెళ్ళామన్నమాట తినటానికి. సో ఫుడ్ అనేది మా ఫ్యామిలీ మేము ఎక్కడ కలిసినా మెయిన్ ఫుడ్ ఫుడ్ దగ్గర మాత్రం అస్సలు ఒక్కరు కూడా కాంప్రమైజ్ అయ్యే పని ఉండదన్నమాట. ఫుల్గా తినేస్తాము, ఎందుకంటే మన చేతిలోనే ఉందిగా ఫ్రెష్ షేక్స్ ఇవన్నీ. ఇంతకుముందు కొంచెం భయపడే వాళ్ళం గ్యాస్ట్రిక్కి వీటికి మా తాతమ్మ నాయనమ్మ. బట్ ఇప్పుడు వాళ్ళని కూడా చూడండి ఎంత స్టైల్గా ఎట్లా తినేస్తారో రెస్టారెంట్కి వస్తే. సో మొత్తం ఖాళీ చేసేస్తాం అనమాట. అంత మంచిగా తినేసి ఇంటికి వెళ్ళిపోయి ఫ్రెష్ తాగుతాం. Thank you guys, do follow for more.